తెలుగు రాష్ట్రాల్లో శివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. భక్తులు వేకోజామునే ఆలయాలకు తరలివచ్చి శివయ్యను దర్శించుకుంటున్నారు. దీంతో ప్రముఖ ఆలయాలైన శ్రీకాళహస్తి, శ్రీశైలం, వేములవాడ, కీసర తదితర ఆలయాలు భక్తులతోటి కిక్కిరిసిపోతున్నాయి. శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం యందు విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదిన గోవింద మాంబాదేవి సాహిత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, రమా దంపతులు పాల్గొనడం జరిగింది. అనంతరం మహాశివరాత్రి సందర్భంగా బుగ్గ రాజరాజేశ్వర దేవాలయం పూజలో పాల్గొని మహత్కర శివలింగానికి పాలాభిషేకం చేసి అనంతరం మాట్లాడుతూ, గత ఎలక్షన్లో నియోజకవర్గం ప్రజలు అధిక మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలకు రుణపడి ఉన్నానని, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని దేవుణ్ణి కోరుకున్నానని, ఆ దేవుని ప్రజల ఆశీస్సులతో బుగ్గ దేవాలయం రోడ్డు నిర్మాణం చేయటం నా అదృష్టమని, ఇట్టి రోడ్డు నిర్మాణానికి సహకరించిన అధికారులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఇట్టి రోడ్డు నిర్మాణంతో వచ్చే భక్తులు దైవ దర్శనం చేసుకుని శివుని ఆశీస్సులు తీసుకోవాలని కోరారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర SC ST commission member Renukuntla Praveen దంపతులు బుగ్గ రాజరాజేశ్వరుని దర్శించుకొని పాలాభిషేకం చేసి మాట్లాడుతూ, మహాశివరాత్రి పర్వదినాన రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండాలని శివుని కోరుకున్నట్టు అన్నారు.
రండి, ముందు రండి సార్, ముందు రండి. అమ్మతో అమ్మ దగ్గర పిలుస్తాను. ఇక్కడే డౌన్ డౌన్ డౌన్. ఇట్లా ఇట్లా ఆగా, కొద్దిగా ఇట్లా, ఇట్లా, ఇట్లా,
ఈరోజు బుగ్గ రాజరాజేశ్వరి వారి గుడిల దర్శనం దొరికిన అదృష్టాన్ని మన బెల్లంపల్లి 1,73,000 మందికి ప్రార్థిస్తూ ఎల్లకాలం అందరి సుఖ సంతోషాలతో మహాశివరాత్రి ఉండాలని పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా నేను, నా భార్య రమ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ మన బెల్లంపల్లి ప్రజలు హ్యాపీగా ఉండాలని మీ ఆశీర్వాదంతో, శివాలయం బ్లెస్సింగ్స్తోని ఈ బుగ్గ రోడ్ వేయించుకున్న అవకాశం దొరికినందుకు 50 ఏళ్ళ సతి ఇప్పటి వరకు ఎవరు చేయన ఈ కార్యక్రమాన్ని మీరందరు ఇచ్చిన ఆశీర్వాదము, డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు, ఇక్కడ ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో పూజారీలు ఉన్న బుగ్గ టెంపుల్కి సోదరులకు మళ్ళొకసారి కాంట్రాక్టర్ గారు, ఆ రోడ్ వేసిన సిరాజ్ గారికి, వాళ్ళ బృందానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, బెల్లంపల్లి ప్రజలకు చాలా మంచిగా ఒక అవకాశం దొరికింది. ఈ రోడ్ ద్వారా మంచి దర్శనం చేసుకొని శివరాత్రి రోజున శివాలయంలో శివుంది మంచి ఆశీర్వాదం ఉండాలని పేరు పేరున ప్రజలందరినీ కోరుకుంటూ ఈ బుగ్గ టెంపుల్ ఇలా దొరికిన అవకాశాన్ని మళ్ళొకసారి మనస్ఫూర్తిగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మీ అందరి ఆశీర్వాదం పొందుతూ బెల్లంపల్లిని అభివృద్ధి చేస్తూ ముంగట పోదామని కోరుకుంటూ మీరు ఇచ్చిన అవకాశాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటామని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటాం.